మన innerpeace యూట్యూబ్ ఛానల్లో మరణం లేని సెషన్స్ లో ఈ రోజు ఎపిసోడ్ కి మీ అందరికీ స్వాగతం అండి. మనం లాస్ట్ ఎపిసోడ్ లో దాన గుణం గురించి తెలుసుకున్నాం. దాన గుణాన్ని ఎందుకు ప్రాక్టీస్ చేయాలి, ఎన్ని విధాలుగా మనం దానం అనేది చేయొచ్చు, ఇలా దానం చేస్తున్నప్పుడు మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతామని, అలాగే ధన రూపంలో కూడా మనకి ఉన్నత స్థితి కలుగుతుంది అని తెలుసుకున్నాం. దాని వెనుక ఉన్న రీజన్ ఏంటి అని కూడా తెలుసుకున్నాం కదా. సో ఎంత దానం చేయాలి అన్నది కూడా మనం చక్కగా తెలుసుకున్నాం. అయితే ప్రపంచం మొత్తం ఓ ఆచారం వ్యాపించి ఉంది అంటారు రాంప. ఏమిటదా ఆచారం? తనకి ఇష్టమైన పాత వస్తువులను ఇంటిలోని అటక మీద దాచి ఉంచుకోవడం. సో ఎంతమంది ఈ పని చేస్తున్నామో ఒక్కసారి గుర్తు చేసుకుందామా? సో భవిష్యత్తులో తాము ఇష్టంగా వాడుకోవాలని ప్రస్తుతం వాటిని దాచుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది ఈ అటకల్లో. ప్రతి ఒక్కరూ తమ అటక మీద దాచుకున్న అనేక వస్తువుల గురించి మర్చిపోతూ కూడా ఉంటారు. ఏ వస్తువు కోసమో అటకెక్కి అక్కడ పేరుకున్న దుమ్ములో కట్టుకుని ఉన్న సాలెగూళ్ళని తొలగిస్తూ వెతుకుతూ ఉన్నప్పుడు కొన్ని నిధులు బయటపడి సంతోషాన్ని కూడా కలిగిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం ఒక మూల నిలబడి అక్కడున్న దుస్తుల్ని ప్రచారం కోసం తొడగబడే ఒక పాత మనిషి బొమ్మని ఉన్నట్టుగా ఊహించుకుందాం. ఇప్పుడు ఆ బొమ్మని అలా గమనిద్దాం. ఓ పెట్ట నిండుగాను ఇంకా ఎక్కువగాను కట్టలు కట్టలుగా పడేసిన పాత ఉత్తరాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఒక్కసారి మీ ఊహలో చూడండి, అవి కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా అలా ఊహించుకుంటూ చక్కగా చూడండి. నీలి రంగు రిబ్బన్ కట్టబడి ఉన్న ఆ కట్ట కాగితాలు ఏమిటి? ఒకసారి ఆలోచించండి. అలాగే ఈ ఎర్ర రిబ్బన్ కట్ట ఏమిటి? ఆ వస్తువులలో మనం వెతుకుతూ ఉన్నప్పుడు సంతోషాన్ని కలిగించే విషయాలే కాకుండా విషాదాన్ని గురి చేసే వస్తువులు కూడా మనకి దర్శనమిస్తూ ఉంటాయి. మన అటక మీదకి మనం అప్పుడప్పుడు ఎక్కుతూ ఉంటామా? ఎన్నిసార్లు ఎక్కాము? సంవత్సరంలో ఎన్నిసార్లు చెక్ చేశాము మన అటకని? అటక మీద వస్తువుల్ని అప్పుడప్పుడు పరిశీలిస్తూ ఉండటం ఎంతో మంచిది. ఈ అటకల మీద ఎంతో విలువైన వస్తువులు కూడా దాక్కుని ఉంటాయి. ఎన్నో జ్ఞాపకాల్ని, ఎంతో విజ్ఞానాన్ని ఈ అటకలు మనకి అందిస్తూ ఉంటాయి. మనకు ఎంతో వ్యధ కలిగించిన అనేక విషయాలను మనం సంపాదించిన జ్ఞానం తేలికగా తీసి పడేస్తుంది.
అనేక సంవత్సరాల మన అనుభవం, మనం నేర్చుకున్న పాఠాలు అటక మీద మనకి గుర్తులుగా నిలుస్తాయి. ఆ అటక మీద వస్తువులను మనం చూస్తున్నప్పుడు మనకి ఆ గుర్తులన్నీ మదిలో మెదులుతాయి. అంటే అప్పుడప్పుడు అటకను చెక్ చేస్తూ ఉండాలి మరి. సో చక్కగా ఊహించుకుందాం రాంపా చెప్పినట్టు. ఆ అటక ఎక్కి కూర్చోవాలి ఇప్పుడు. సో కిర్రున చప్పుడు చేస్తూ ఏ క్షణంలోనైనా కూలిపోతామని బెదిరిస్తూ ఉన్నప్పటికీ ఎప్పటికీ కూలిపోని ఆ చెక్క మెట్ల మీద పక్కనున్న చెక్క బద్దీని పట్టుకుని పడిపోకుండా జాగ్రత్తగా పైకి నెమ్మదిగా ఎక్కి నా దగ్గరికి రండి అని ఆ మెట్ల చివరిలో లాస్ట్లో ఉన్న అటక మనల్ని ఆహ్వానిస్తుంది. పైకి వచ్చి జాగ్రత్తగా పరిశీలించండి అని చెప్తుంది. సో చిన్న చిన్న జ్ఞానాంశాలని మనం ప్రతి ఎపిసోడ్లో నేర్చుకుంటూ ఉన్నాం కదా. సో ఇలాంటి చిన్న చిన్న విషయాల కోసం, అంటే ఈ భూమి అనేది మనకి ఒక గొప్ప విద్యాలయం అని, లెసన్స్ నేర్చుకోవడానికి భూమి మీదకి వస్తున్నామని ఒక ఎపిసోడ్లో మనం తెలుసుకుంటే, ఈ దాన గుణం గురించి ఇంకో ఎపిసోడ్లో తెలుసుకుంటాం. ఇలాగా చిన్న చిన్న విషయాలని మనం నేర్చుకుంటూ ఉన్నాం కదా. ఇలాంటి చిన్న చిన్న విషయాల కోసం ప్రత్యేకించి ఇలా విడివిడిగా మనం డిఫరెంట్గా చెప్పుకోవడం అనేది అంత అవసరం లేదు అని అనిపించవచ్చు. కానీ ఈ లెసన్స్లోని విషయాలు మనకు ఎంతో ఉత్సాహాన్ని రేకెత్తిస్తాయి కాబట్టి మనం అలా నేర్చుకోవడంలో ఏమాత్రం తప్పులేదు. సో మనం నేర్చుకున్న జ్ఞానంతో మనం ముందుకు సాగిపోవాలి. మనకి పనికి వచ్చే విషయాలు ఇందులో ఎన్నో ఉంటాయి. మనకున్న ఎన్నో సందేహాలు ఇక్కడ రాంపా చెప్పే డిఫరెంట్ ఎగ్జాంపుల్స్తో, ఆ ఇమాజినేషన్స్తో నిజంగా మనం ఏకీభవించినప్పుడు, నిజంగా ఆ ఇమాజినేషన్ మనం చేసుకున్నప్పుడు మనకి అగమ్య గోచరంగా అనిపించే ఎన్నో చిన్న చిన్న విషయాలు మన కళ్ళ ముందు స్పష్టంగా రూపుదిద్దుకుంటాయి. ఇది మనం గమనించాల్సిన విషయం. అయితే ఈరోజు ఈ ఇమాజినేషన్ ని మనం చేయబోయే ఈ visualization ని తయారు చేయడానికి రాంపా ఎంతో పరిశోధన చేయవలసి వచ్చిందట. ఎన్నో మూలల్లో గాలించి, ఎన్నో సిద్ధాంతాలను కూలదోసి, ఎంతో దుమ్మును రేపాల్సి వచ్చిందట. సో ప్రతి విషయం మీద తీవ్రంగా ఆలోచనలు చేసే వ్యక్తుల గురించి మనం తీవ్రంగా ఆలోచించాలి. అమితంగా కష్టపడి మనం పని చేయవచ్చు. మనకు తెలుసు కదా, కష్టపడి అతిగా పని చేయడం వల్ల ఏ ఒక్కడు మరణించడు అనే సామెత మనకి తెలుసు. కానీ మనస్సును ఓ విషయం మీద లగ్నం చేయడానికి అతి తీవ్రంగా పనిచేసే మనిషి సాధించేది తిరోగమనమే కానీ పురోగమనం మాత్రం కాదు అంటున్నారు రాంప. సో మనకున్న అనేక మంది రాంప అంటున్నారు, మనకున్న అనేక మంది విద్యార్థుల నుంచి మాకు ఉత్తరాలు వస్తూ ఉంటాయి. నేను ఎంతో కష్టపడి మనసును తీవ్రంగా లగ్నం చేస్తూ నా సాధనను చేస్తున్నాను, కానీ నాకు తలనొప్పి తప్ప మీరు వర్ణించే ఏ అతీంద్రియ శక్తులు రావడం లేదు అని. సో ఇక్కడ మనం కాసేపు ఆగి ఈ ఆణిముత్యాన్ని గురించి డిస్కస్ చేసుకోవాల్సింది. ఒక విషయం మీద ఒక వ్యక్తి తీవ్రంగా కృషి చేయవచ్చు. మనుషులు చేసే తప్పు ఇదే అంటారు రాంప. ఏ వ్యక్తి అయినా ఏ విషయం గురించి తీవ్రంగా ప్రయత్నిస్తున్నప్పుడు అతని ఆలోచనలు అపసవ్యమైన దిశలోకి తిరిగి వెనక్కు వస్తాయి. దీనినే ఇంగ్లీష్లో నెగిటివ్ ఫీడ్బ్యాక్ అంటారు. మొరటుతనంతో పనిచేస్తూ ఏ విజయాన్ని సాధించకుండా జీవితంలో ఏమాత్రం అభివృద్ధి సాధించలేని ముద్దబ్బాయిని మనం చూసే ఉంటాం. అందరికంటే ఎంతో శ్రమించినా వీళ్లకు ఏదీ కలిసి రాదు. నిరంతరం వీళ్ళు తికమక పడుతూ ఏ విషయాల్ని నిర్ధారించి తెలుసుకోలేని స్థితిలో ఉంటారు. ఓ విషయం మీద మనసు తీవ్రంగా లగ్నం చేయడానికి మనం ప్రయత్నిస్తే మనలో విద్యుత్ అధికంగా జనించి అసలు ఆలోచనే చెయ్యలేని స్థితి వచ్చేస్తుందన్నమాట. మనం ఒక ఎలక్ట్రానిక్ ఇంజనీర్ కాకపోవచ్చు, కానీ విద్యుత్ని, ఎలక్ట్రానిక్ పరికరాల్ని ఉపయోగించి మానవుడి మెదడు మీద పరిశోధనలు సాగిస్తే ఆ విద్య ఎంతో ఈజీగా సాగుతుంది అంటారు రాంప. ఎలక్ట్రానిక్ రంగంలో నేర్చుకున్న అంశాలు మనిషి మెదడు పనిచేసే పద్ధతినే పోలి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఓ రేడియోలోని వాల్వ్ ఎలా పనిచేస్తుందో తెలుసా? ఓ గాజు గొట్టం లాంటి బల్బులో ఒకవైపు కరెంటు బ్యాటరీ నుంచి కానీ ఇళ్ల మెయిన్స్ లో నుంచి కానీ ప్రసారం చేసినప్పుడు వెలిగే ఓ ఫిల్మెంట్ తీగ ఉంటుంది. ఈ తీగ ఎర్రటి రంగుతో వెలిగినంతసేపు పిచ్చిగా ఎలక్ట్రాన్లను బయటికి చిమ్ముతూ ఉంటుంది. ఓ ఫుట్బాల్ మైదానంలో జనాలు పరుగులు పెడుతున్నట్టు అన్నమాట. అదుపులేని ఈ ఎలక్ట్రాన్ల వల్ల రేడియోకి ఏ ఉపయోగము ఉండదు. ఈ ఎలక్ట్రాన్లను అందుకోవడానికి ఈ వాల్వ్ రెండో కొన వైపు ఓ లోహపు ప్లేట్ ఉంటుంది. సో ఎలక్ట్రాన్లు ఫిల్మెంట్ నుంచి పిచ్చిగా బయటికి వస్తూ ఈ లోహపు ప్లేట్ వైపు ప్రసరిస్తూ ఉంటాయి. ఇలాంటి ప్రసారం వల్ల కూడా ఏ ప్రయోజనం ఉండదు. ఈ ఫిలమెంట్ ప్లేట్ మధ్యలో జల్లెడ లాంటి ఆకారం ఉన్న గ్రిడ్ అని పిలువబడే ఓ తీగ వల ఉంటుందన్నమాట. సో ఈ ఫిలమెంట్ నుంచి బయటికి వచ్చే ఎలక్ట్రాన్లు అన్నీ ఈ గ్రిడ్ లో నుంచి దూరి ప్లేట్ ను చేరాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఈ ప్లేట్ లోకి రుణ విద్యుత్తుని పంపితే ఈ చర్య వల్ల ఫిలమెంట్ నుంచి ప్లేటుకు చేరే ఎలక్ట్రాన్ల సంఖ్య బాగా తగ్గిపోతుంది. గ్రిడ్ లోకి రుణ విద్యుత్తుని ఎక్కువగా పంపితే రుణ చర్య వల్ల ఒక ఎలక్ట్రాన్ కూడా గ్రిడ్ ను దాటి ప్లేట్ ను చేరలేదు. ఈ విధంగా ఎలక్ట్రాన్లను ఒకవైపు పంపే వాల్వ్గా ఈ రేడియోలోని వాల్వ్ ట్యూబ్ పనిచేస్తుంది. సో గ్రిడ్ కి మనం అందించే రుణ విద్యుత్తుని గ్రిడ్ బయాస్ అనే పేరుతో మనం పిలుస్తూ ఉంటాం. గ్రిడ్ బయాస్ ఎక్కువగా ఉంటే తక్కువ ఎలక్ట్రాన్లు, తక్కువగా ఉంటే ఎక్కువ ఎలక్ట్రాన్లు వాల్వ్లోని ప్లేటుకు చేరుతాయన్నమాట. సో ఇలాంటి వాల్వులు రేడియో తరంగాలను స్వీకరించి పనిచేయగలుగుతాయి. సో రేడియో వాల్వ్ గురించి విని విని విసుగెత్తిపోయి ఉంటారు కదా. సో మళ్ళీ మనిషి మెదడు గురించి చర్చలోకి వచ్చేద్దాం. మనం ఓ విషయం గురించి ఆలోచిస్తూ మన మనస్సును మరీ తీవ్రంగా లగ్నం చేయడానికి ప్రయత్నం చేసేటప్పుడు మెదడులో ఎక్కువగా తయారైన విద్యుత్ నెగిటివ్ గ్రిడ్ బయాస్ లాగా పనిచేసి ఆలోచనని ఆపేస్తుందన్నమాట. అందువల్ల మనం ఈ విషయంలో అతిని ప్రదర్శించకూడదు, తగినంత ప్రయత్నమే చెయ్యాలి. చైనీయులు చెప్పినట్టు పట్టుకో మెల్లగా మెల్లగా కోతిని అనే పద్ధతిలో మన మెదళ్ళ ఆలోచనతో అలసిపోనంత తీవ్రతతో మాత్రమే మనస్సుని ఓ విషయం మీద లగ్నం చేయాల్సి ఉంటుంది. మన సామర్థ్యం పనిచేసే స్థాయిలోనే మనం లగ్నం చేయాలి. అంటే మధ్యే మార్గంలోనే మన సాధనను మనం సాధించాలి. గుర్తుంచుకోండి, మధ్యే మార్గం. దీని గురించి కూడా మనం మన ప్రీవియస్ ఎన్నో సెషన్స్ లో రకరకాలుగా దీని గురించి చెప్తున్నాం. మధ్య మార్గం అనేది తూర్పు దేశాల్లోని ఓ జీవన విధానం. దీని అర్థం మనం మరీ చెడ్డవాళ్ళగాను ఉండకూడదు, మరీ మంచి వాళ్ళగాను ఉండకూడదు అని. ఈ రెండు రకాల మనుష్యులు తత్వాలతో ఉండకుండా మధ్యస్థంగా ఉండాలి అని. అంటే మరీ చెడ్డవాళ్ళలాగా మనం ఉంటే పోలీసుల్ని మనల్ని పట్టుకుంటారు, మరీ మంచి వాళ్ళుగా ఉంటే ఈ లోకంలో మనం జీవించలేము. కాబట్టి మహనీయులు ఎందరో ఈ భూమి మీద వక్రమైన వడివడితోనూ ఓ విపరీతపు ధోరణితోనో జన్మించడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మాలిన్యంతో ఉండే ఈ భూమి మీద ఏ మచ్చ మాలిన్యం లేని ఏ వస్తువు నిలబడి ఉండలేదు కనుక అంటున్నారు రాంప. మళ్ళీ మరోసారి కఠోర శ్రమ చేయకండి అని గుర్తు చేస్తున్నారు రాంప. సహజమైన రీతిలో సక్రమమైన ఆలోచన విధానంతో మన సామర్థ్యపు పరిధిలోనే మనం ప్రయత్నం చేయాలి. ఓ బానిసలాగా ఇంకొకళ్ళు ఇచ్చే ఆదేశాలను ఆచరించాల్సిన అవసరం లేదు. సొంత తెలివిని కొంత ఉపయోగించాలి. ఇక్కడ సక్రమంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి మనం. ఒక చోట ఇదొక ఎర్ర రంగు వస్త్రం అని రాసి ఉందనుకోండి, మన కళ్ళకి ఈ రంగు ఇంకో రకంగా కనిపించవచ్చు. ఆ వస్త్రం పింక్ కలర్ లోనో, ఆరెంజ్ కలర్ లోనో, పర్పుల్ కలర్ లోనో ఉన్నట్లు మనకు అనిపించవచ్చు. సో మనం చూసిన వెలుతురు మీద చూస్తున్న వెలుతురుల పరిస్థితి బట్టి ఆ రంగు ఒక్కోసారి ఒక్కోలాగా ఉండవచ్చు. సో మన దృష్టి అది ఇది ఎర్ర రంగు వస్త్రం అని రాసిన వారి దృష్టి కన్నా భిన్నంగా ఉండవచ్చు. కాబట్టి మరీ మూర్ఖంగా దేన్ని నమ్మకూడదు. కొంత కామన్ సెన్స్ కూడా ఉపయోగించాలి. మధ్య మార్గాన్ని అవలంబించాలి. ఈ మధ్య మార్గం మనకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. ఈ మధ్య మార్గంలో నడవడానికి ప్రయత్నించాలి. ఈ పద్ధతి మనలో సహనాన్ని పెంచుతుంది. ఇంకొకళ్ళ అభిప్రాయాలను మనం గౌరవించేలా, మన అభిప్రాయాలను ఇతరులు గౌరవించేలా నడుచుకునే ప్రయత్నం చేయాలి. చైనా, జపాన్ లాంటి దేశాల్లో మత గురువులు ఇంకా అనేక మంది జూడో లాంటి కుస్తీలను, మార్షల్ ఆర్ట్స్ ను నేర్చుకుంటారు. అందరితో పోట్లాడటానికి కాకుండా ఆత్మ సహనాన్ని అంటే ఆత్మ నిగ్రహాన్ని సాధించుకోవడానికి ఈ మల్ల విద్యలు చాలా హెల్ప్ చేస్తాయి. పోట్లాట నిజంగా జరిగే పరిస్థితుల్లో వీళ్ళు లొంగిపోయి విజయాన్ని సాధిస్తారు. జూడో సంగతే గమనించండి. ఈ యుద్ధ విద్యలో మన బలం ప్రత్యర్థి బలం కన్నా తక్కువగా ఉన్నా మరి ఏం పర్వాలేదు. ప్రత్యర్థి బలం అతడికే వ్యతిరేకంగా పనిచేసే పద్ధతిలో జూడో విద్య మనకి మెలకువలను నేర్పుతుంది కదా. సో బలహీనంగా కనిపించే ఓ జూడో నేర్చుకున్న స్త్రీ అమిత బలాఢ్యుడైన రౌడీని అతడికి జూడో విధానం తెలియకుండా ఉన్న పక్షంలో చాలా సులభంగా ఓడించగలుగుతుంది. బలమైన వ్యక్తి బలమైన పద్ధతిలోనే తన దాడిని జరుపుతాడు. ఆ దాడిని నేరుగా ఎదుర్కొనకుండా లొంగిపోయే పద్ధతిలో జూడో విధానం ఉండటం వల్ల ఆ బలమైన వ్యక్తి కేవలం తన బలంతో తన శరీరాన్ని బాధించుకుంటాడు. అతని బరువే కింద పడుతున్నప్పుడు అతన్ని బాధిస్తూ ఉంటుంది. సో మనం కూడా జూడో పద్ధతిని అవలంబించి మనకు ప్రతికూలంగా ఉన్న శక్తులనే ఉపయోగించుకుని మన సమస్యలకు పరిష్కారాన్ని సాధించవచ్చు. మరి ఇది ఎలా అని దీని గురించి మరింత ఎక్కువగా మనం మన నెక్స్ట్ ఎపిసోడ్ లో డిస్కస్ చేద్దాం. That's all for today అండి. Have a great day. Thank you, thank you, thank you.